ఇక మున్సిపల్ ఎన్నికలలో మంచి ఫలితాలు సాధించినామని చెప్పి KTR అంటుండు. వాస్తవానికైతే ఇది KTR అన్న మాట నిజం. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2.5 సంవత్సరాలు గడుస్తుంది. 2.5 సంవత్సరాల తర్వాత మున్సిపల్ ఎన్నికలు అయినాయి, అటు సర్పంచ్ ఎన్నికలు కూడా అయినాయి. ఇప్పుడు ఈ జరిగినటువంటి ఎన్నికలలో brs పార్టీ కాంగ్రెస్ పార్టీకి మంచి టఫే ఇచ్చింది. వాస్తవానికి చెప్పాలంటే చూడు KTR అంటున్న మాటలు, మంచి ఫలితాలే సాధించాం మున్సిపల్ ఎన్నికల రిజల్ట్స్ పై KTR. అధికార పార్టీ 80 నుంచి 90% గెలిస్తేనే గెలుపు, రెండేళ్లలో కాంగ్రెస్ కు ప్రజలు బుద్ధి చెప్తున్నారని కామెంట్. అంటే వాస్తవానికి KTR అన్న మాటలు 100కు 100% నిజం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో ఓటు బ్యాంక్ అనేది తగ్గింది. bjp పార్టీ కొన్ని సీట్లు కైవసం చేసుకుంది, brs పార్టీ గట్టి టఫ్ ఇచ్చింది. గతంలో brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 100కు పైన మున్సిపాలను కైవసం చేసుకుంది చైర్పర్సన్లను. మరి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ ఎట్లా తగ్గిపోతుంది? కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీకు ఇది టఫ్గానే రిజల్ట్ అనేది వచ్చింది. ఎందుకంటే ప్రజలకు ఆల్రెడీ కొంచెం వ్యతిరేకత ఉన్నది కాబట్టి మీ సీట్లు తగ్గినాయి. గతంలో సర్పంచ్ స్థానాలలో కూడా అదే పరిస్థితిగా సీట్లు తగ్గినాయి. అంటే మీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏది, ఇది కళ్యాణ లక్ష్మి అని, ఆ కళ్యాణ లక్ష్మితో తులం బంగారం అని ఒప్పుకున్నారు. ఇంతవరకు ఆ కళ్యాణ లక్ష్మి వస్తలేదు, తులం బంగారం వస్తలేదు అని చెప్పి ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పెళ్లి చేసిన తర్వాత కూడా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవాట. KTR అంటున్న మాటలు వాస్తవం. ఇగో మున్సిపల్ ఎన్నికల్లో తాము మంచి ఫలితాలు సాధించమని brs వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ఫలితాలపై శుక్రవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. ప్రధాన ప్రతిపక్షంగా ఎన్నికల్లో తాము సఫలమయ్యామని భావిస్తున్నారు. అధికార పార్టీ 80 నుంచి 90% గెలిస్తేనే గెలిచినట్టని, లేకపోతే అది గెలిపేలా అవుతుందని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చి రెండేళ్లలోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తున్నారని KTR అన్నారు. ఇప్పటికే 40% పంచాయతీలను brs కు ప్రజలు ఇచ్చారని, 4000కు పైగా గ్రామాల్లో brs అభ్యర్థులు గెలిచారన్నారు. తాజాగా మున్సిపల్ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించమని చెప్పారు. తాజా ఎన్నికల్లో brs 15 మున్సిపాలిటీలు గెలుస్తుందన్నారు. రాష్ట్రంలో 117 మున్సిపాలిటీలను గెలిచినవంటే మంచి ఫలితమే అని చెప్పారు. రైటే కదా. వాస్తవానికి చెప్పాలంటే 15 మున్సిపాలిటీలు గెలిచిరంటే ఏంటంటే ప్రజలు మన కాంగ్రెస్ పార్టీకి కొంచెం వ్యతిరేకత అనేది కనిపిస్తుంది. మీరు గెలిచిరు రాష్ట్రంలో కొన్ని ప్లేస్లలో మీరు ఓడిపోయినటువంటి సీట్లైనా మీకు ఎందుకోసం తగ్గుతుందని అంటే ఇదే ముఖ్యంగా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు.
ప్రజలకు ఇచ్చిన హామీలు, కొంతమంది నాయకత్వాల లోపము, అదే నాయకులు మీ దాంట్లో ఉన్నటువంటి నాయకులు ఇండిపెండెంట్ అభ్యర్థులను పెట్టుకొని రెబల్స్ గా గెలిపించుకోవడము, మీ ముఖ్యంగా మీ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వ లోపం. కేవలం 2.5 సంవత్సరాలలోనే మీ ఓటు బ్యాంకు తగ్గుతుంది. మీరు ఆ కళ్యాణ లక్ష్మి ఉన్నది కదా, ఆ కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు ఆ తులం బంగారం ఇస్తామని. ఆ తులం బంగారం పక్కన పెట్టి కళ్యాణ లక్ష్మితో పాటు ఇంకో 50,000 ఎక్కువ ఇర్రి. దాని ద్వారా ఉచిత పథకాలు పక్కన పెట్టుర్రి, ప్రజలకు మేలు జరిగేటి ఏంటో తీసుకురారి. ఓటు బ్యాంకు తగ్గుతుందంటే ఆల్రెడీ మనము కొంచెం కొంచెం కోల్పోతున్నాం, మన సీట్లు తగ్గుతున్నాయంటే కదా. ఎన్నో 80% గెలవగానే అయిపోదు. అధికారంలో ఉన్న పార్టీ క్లీన్ స్వీప్ చేయాల్సింది. అసలు పక్కన ఉన్నటువంటి పటాన్ చెరువు ఎన్నో పడిపోయింది, మెదక్ ఎన్నో పోయింది, సిద్దిపేట ఎన్నో పోయింది. ఇక నిజామాబాద్ కరీంనగర్ అంటే అక్కడ కూడా నిజామాబాద్లో 50-50 ఉంది, కరీంనగర్ అయితే కాశీకే పోయింది మొత్తం. అంటే లోపం ఏడ జరుగుతుంది? మనం ప్రజలకు ఇచ్చిన హామీలా లేకుంటే నాయకుల నాయకత్వంలో లోపమా, ఏడ జరుగుతుందో ఒకసారి చూసుకోర్రి. ఎందుకంటే కేవలం 2.5 సంవత్సరాలలో ఓటు బ్యాంకు తగ్గుతుంది అంటే మనం 10 ఏళ్ళ ముఖ్యమంత్రి ఉంటా అంటున్న రేవంత్ రెడ్డి, మరి రానున్న ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఇదే రిపీట్ అయితే మరి మీరు 10 సంవత్సరాల ముఖ్యమంత్రి ఎట్లుంటారు? వాస్తవానికి ఇక్కడ ktr అంటున్న మాటలు నిజమే అనిపిస్తుంది. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం క్లీన్ స్వీప్ చేసేసారు. తెలంగాణ రాష్ట్రంలో క్లీన్ స్వీప్ చేసేసి ప్రతిపక్షం అనేది లేకుండా చేసిర్రు. మరి మీరేం చేస్తుర్రు? అదే ప్రతిపక్షము మీకు ఇప్పుడు టఫ్ ఇస్తుంది కేవలం ఈ మున్సిపల్ ఎన్నికలలోనే. మరి నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటున్నావు కాబట్టి ఒకసారి దీనిపైన ఫోకస్ చేయరని మేము కూడా చెప్తున్నాం. ktr అన్న మాటలు కూడా వాస్తవం.